హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. Power star ఫ్యాన్స్కి అయితే ఫుల్ ఖుషి అని అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే సురేందర్ రెడ్డి దర్శకత్వంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మరో సినిమా చేయబోతున్నారు. రాబోయే ఉస్తాద్ భగత్ సింగ్తో సినిమాలకు బాయ్ బాయ్ చెప్తారనుకున్న డిప్యూటీ సీఎం మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సురేందర్ రెడ్డి దర్శకత్వంలో మరో సినిమా చేయబోతున్నట్లు న్యూ ఇయర్ సందర్భంగా ఫ్యాన్స్కు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే పవర్ స్టార్ గారు మరి సినిమాలు చేయరు, డిప్యూటీ సీఎం అయ్యారు, నెక్స్ట్ అతను సీఎం రేసులోకి వెళ్ళిపోతారు, ఇంకా సినిమాలకి బాయ్ బాయ్ చెప్పేస్తారు అనుకున్న తరుణంలో ఇప్పుడు మరో సినిమా తీయబోతున్నాను అంటూ న్యూ ఇయర్ సందర్భంగా ఫ్యాన్స్కు అప్డేట్ ఇవ్వడం అనేది చాలా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. మొత్తానికి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సురేందర్ రెడ్డి దర్శకత్వంలో తీస్తున్న సినిమాలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సీఎం పాత్రలో చేయబోతున్నారు అని అయితే మనకి ఇక్కడ క్లారిటీ ఇవ్వడం జరిగింది. అసలు సమాజంలో ప్రజలు కానీ అసలు రాజకీయ నాయకులు కానీ ఎలా ఉండాలి, ఒక సీఎం ఎలా ఉండాలి, ఎవరు ఎలా ఉంటే సమాజానికి యూజ్ అవుతుంది అనే పాత్రలో చుట్టూ తిరిగే క్యారెక్టరే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిదైతే అని చెప్పడం జరుగుతుంది. సో ఏదేమైనా కానీ మనం చూసుకున్నట్లయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినందుకే ఫ్యాన్స్ అయితే ఎక్కడ ఆగడం లేదని అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే ఏ రోజైతే deputy CM power star Pawan Kalyan అయ్యారు అన్నారో అదే రోజు ఫుల్ జోష్తో ఫుల్ సెలబ్రేషన్స్ చేసుకోవడం జరిగింది. అలాగే నెక్స్ట్ ఇంకొక స్టెప్ అడుగు వేస్తే సీఎం కూడా అయిపోతారు అంటూ చాలా మంది ఫ్యాన్స్ అనుకోవడం జరిగింది. అలా మనకి ఈ ఫ్యాన్స్ కళ అనేది సినిమా రూపంలో తీరబోతుంది. నెక్స్ట్ ఈ సినిమా తర్వాత నిజం సీఎం కూడా అయిపోతారు అంటూ చాలా మంది ఫ్యాన్స్ అయితే ఆల్రెడీ కామెంట్స్ రూపంలో పెట్టడం జరుగుతుంది. ఏదేమైనా కానీ పవర్ స్టార్ ఫ్యాన్స్కి ఇదైతే ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనం రీసెంట్లీ చూసుకున్నట్లయితే ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత మనకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సినిమాలు తీయరు అయ్యో అనుకొని ఫ్యాన్స్ చాలా మంది బాధపడుతూ వచ్చారు. కానీ నిజంగా న్యూ ఇయర్కి ఒక గిఫ్ట్ రూపంలో పవర్ స్టార్ ఫ్యాన్స్కి ఇది గుడ్ న్యూస్ అనేది అప్డేట్ అనేది ఇవ్వడం చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. నిజంగా సురేందర్ రెడ్డి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఒక సీఎం రూపంలో చూపించి అసలు ఒక సీఎం సమాజానికి ఎలా ఉండాలి, ఈ సమాజంలో ప్రజలు ఎలా ఉండాలి, ఈ సమాజంలో రాజకీయ నాయకులు ఎలా ఉంటే సమాజం బాగుపడుతుంది అనే పాత్రల చుట్టూ ఇది సన్నివేశాలు ఉంటాయంటూ తెలపడం జరిగింది. ఏదేమైనా కానీ నిజంగా పవర్ స్టార్ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే డిప్యూటీ సీఎం అయిపోయారు ఆల్మోస్ట్. అలాగే నెక్స్ట్ సీఎం అయిపోతారు అనుకునే తరుణంలో సీఎం మన సినిమాలో అయిపోతున్నారు ప్రెసెంట్ అయితే ఇప్పుడు సురేందర్ రెడ్డి దర్శకత్వంలో. ఆ తర్వాత నెక్స్ట్ నిజంగా మన ఏపీకి సీఎం అయిపోతారు అని అయితే ఫ్యాన్స్ అయితే ఆల్రెడీ మనకు కామెంట్స్ చేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు, ఈ సినిమా వచ్చాక ఎలా ఉండబోతుంది అంటారు? నిజంగా పవర్ స్టార్ మనకి ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యారు, మరి ఇప్పుడు మూవీలో సీఎం అవుతున్నారు, మరి ఫ్యూచర్లో కూడా ఇతను సీఎం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారు? ఏంటి మీ ఒపీనియన్ ఏంటి అనేది వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.